కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. ఇది పోటీ సమాజం రాను ఓటమి జందకురా, గెలుపే నీ లక్ష్యం రామ్, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు
విశ్వమంతా నడిపిస్తుంది.
వాట్సాపుల్లో ఫేస్బుక్కుల్లో కాలాక్షేపాలొద్దు.
వాట్సాపుల్లో ఫేస్బుక్లో కాలక్షేపాలొద్దు.
ఈ సెల్ ఫోన్ను పట్టుకొని గల్లీలలో తిరుక్కుంటూ ఈకలతో ఒకల పాయింట్లు పెంచుకొని, ఈ జుట్లు పెంచుకొని, ఈ చెవులు కుట్టించుకొని, ముక్కులు కుట్టించుకొని ఊగనే తిరుగుతూ ఉంటాడు వాడు. ఏం చేస్తున్నారు? ఏం లేదు, దాన్ని చూస్తూ ఉంటే ఇట్లా వస్తూ ఉంటాడు, దాన్ని చూస్తూ ఉంటే నీకేం రాదు బిడ్డ. దీన్ని ఉపయోగించుకో టెక్నాలజీని, నువ్వు ముందు వరుసలోకి వస్తావు, నువ్వు ఫ్రంట్ పేజ్లోకి వస్తావు, నీ అనుకున్న గోల్ రీచ్ అవుతావు. ఒక గోల్ పెట్టుకోనరా, దీన్ని ఉపయోగించుకో. దీంట్లో అనేక పరికరాలు, అనేక నువ్వు ఏ రకంగా ఎదగాలనుకుంటే ఆ రకమైన అవకాశాలు దీంట్లో ఉన్నాయి. దాన్ని తీసుకో తప్ప బూతు బొమ్మలకు అలవాటు పడి, బూతు వీడియోలకు అలవాటు పడి, డ్రగ్స్, లిక్కరు, రకరకాల వ్యసనాలకు అలవాటు పడి IT connectivity అయిపోయి నీ జీవితాన్ని క్లోజ్ చేసుకునే పని వద్దు. వచ్చిన టెక్నాలజీని నీకు ఎట్లా ఉపయోగించుకుంటూ ఉపయోగించుకొని నువ్వు ఎదగాలి తప్ప నువ్వు ఆగమైపోయే పరిస్థితి వద్దు అని చెప్తాను ఈ పాట ద్వారా. వాట్సాపుల్లో ఫేస్బుక్కుల్లో కాలాక్షేపాలొద్దు, వాట్సాపుల్లో ఫేస్బుక్కుల్లో
కాలక్షేపాలొద్దు.
నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదుగొచ్చు. నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే
ఉన్నతంగా ఎదుగొచ్చు.
ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా,
కోటి సమాజంరా ఓటమి చెందకురా.
గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది.
ఇంగిలీసు పదును పెట్టు, విశ్వమంతా నడిపిస్తుంది. పరిశోధనలతో మానవుడెన్నో ప్రయోగాలను చేశాడు. భూమికి ఆకర్షణాశక్తి ఉందని ప్రపంచానికి చెప్పాడు. కరెంటు కనుగొని బలుబెలిగించి కంటికి వెలుగందించాడు. ఆకు పసరుతో ఆయుర్వేదమై ఇంగ్లీషు గోలందించాడు. ఈ పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. మహనీయుల దారిలో నడవాలి,
మరో చరిత్రను రాయాలి.
ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటర్ చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు, విశ్వమంతా నడిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు,
విశ్వమంతా నడిపిస్తుంది.